నరసరావుపేట 1వ పట్టణ పోలీసులు బుధవారం రెండు వేర్వేరు దొంగతనాల కేసులను ఛేదించి ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. ఇంటి పని మనిషి భూలక్ష్మి వద్ద నుంచి నక్లెస్, చైన్, గాజులు, చెవిదిద్దులను స్వాధీనం చేసుకున్నారు. పిక్ పాకెటర్ షేక్ బాజీ నుంచి 40,500 నగదు రికవరీ చేశారు. సిఐ చరణ్ నేతృత్వంలోని పోలీస్ బృందం సాంకేతిక పరికరాల సహాయంతో కేసులను విజయవంతంగా పరిష్కరించింది.
నరసరావుపేట 1 టౌన్ పరిధిలో జూన్ 6వ తేదీన జరిగిన ఒక దొంగతనం గురించి ఆగస్టులో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఇంట్లో పెట్టిన గోల్డ్ దాసరి ప్రణీత అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో పెట్టిన గోల్డ్ మిస్ అవడంతో వాళ్ళు అదంతా వెరిఫై చేసుకొని ఇంట్లో వాళ్ళే దొంగతనం చేశారనే ఉద్దేశంతో వెరిఫై చేసుకొని వాళ్ళు ఆగస్టులో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మేము దాన్ని కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం చూసాం. ఇంట్లో పనిచేస్తున్న దాదాపుగా ఒక ఇద్దరు పని వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ప్లస్ ఇంట్లో వాళ్ళని కూడా అందరిని వెరిఫై చేసిన తర్వాత మాకు వచ్చిన క్లూ ప్రకారంగా ఈ అమరావు భూలక్ష్మి అని చెప్పేసి ఆ ఇంట్లో పనిచేసే పని మనిషి ఈ దొంగతనం చేసింది. అవి వాటన్నింటిని కూడా అమ్మడానికి తీసుకెళ్తున్న క్రమంలో మేము ఆమెని పట్టుకొని ఇవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. దాదాపుగా ఇవన్నీ కూడా 2,40,000 రూపాయలు విలువ చేసే బంగారం, ఒక 2 గాజులు, చైను, లాకెట్టు, అదేవిధంగా ఒక నెక్లెస్, ఈ చెవిదిద్దులు ఇవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా సెప్టెంబర్లో మన కడియాల హాస్పిటల్లో ఒక పిక్ పాకెటింగ్ దొంగతనం జరిగింది. హాస్పిటల్కి వాళ్ళు చూయించుకోవడానికి ఒక 50,000 రూపాయలు జేబులో పెట్టుకొని కంప్లైంట్ రావడం జరిగింది. అతని జేబులో నుంచి ఆ 50,000 రూపాయలు షేక్ బాజీ అనే అతను పిక్ పాకెటింగ్ చేయడం జరిగింది. అతన్ని కూడా తర్వాత సీసీ ఫుటేజ్ వెరిఫై చేసుకొని అతని యాంటిసిడెంట్స్ అన్నీ కూడా వెరిఫై చేసుకొని అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపుగా అతని దగ్గర నుంచి కూడా 40,500 రూపాయల వరకు కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ రెండు కేసుల్లో కూడా మా క్రైమ్ టీము అదేవిధంగా వంశీ ఎస్ఐ గారు బాగా కష్టపడి వీళ్ళని చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇళ్లలో ఈ దొంగతనాలు అనేది ఈ మధ్య ఎక్కువగా జరుగుతుంది. ప్రజలందరూ కూడా ముఖ్యంగా చెప్పడానికి కారణం ఏంటంటే ఈ ఇళ్లలో ఈ దొంగతనాలు అనేది జరగడానికి మీరు నిర్లక్ష్యం కూడా కొంత కారణం అవుతుంది. బంగారాన్ని మీరు లాకర్లోను అదేవిధంగా బీరువాలోను పెట్టుకోకుండా ఈ పని వాళ్ళు పనిచేసే చోట దగ్గరగా విడిగా పెడుతున్నారు కాబట్టి దానివల్ల ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్నాయని ఈ మధ్య వచ్చిన కంప్లైంట్లను బట్టి మేము గమనించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ముందుగా మీరు జాగ్రత్తగా వాటిని మీరు భద్రపరుచుకునే ప్లేస్లో, లాక్ ఉన్న ప్లేస్లో సేఫ్గా పెట్టుకోవాలని చెప్పేసి, ఎక్కువ బంగారం ఉన్నట్టే లాకర్లో పెట్టుకోమని చెప్పేసి ఈ సందర్భంగా.